హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ లక్కీని. తమ్నేల్ చూసారుగా, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది ఏం టాపిక్ మాట్లాడుతుంది లక్కీ అని చెప్పేసి. నిజంగానే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ప్రతిరోజు లైవ్ చేసేటప్పుడు మీరందరూ నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గా లక్కీ లక్కీ అంటూ, లక్కీ మేడం అంటూ, లక్కీ గారు అంటూ నన్ను ఎంతగానో మీరు ప్రేమించారు, ఆదరించారు. ఎంత అందరూ కూడా లైవ్లో చాలామంది పరిచయం అయ్యారు. నేను లైవ్ ఛానల్ స్టార్ట్ చేశాక నాలుగు నెలల వరకు కూడా నాకు రెండు వందల మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉండేవాళ్ళు. వాచ్ టైం అయితే చాలా తక్కువ ఉండింది. కానీ లైవ్ స్టార్ట్ చేశాక ఎంతోమంది కొత్త వాళ్ళు లైవ్కు రావడము, న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే మంచిగా వాచ్ టైం వచ్చింది. ఇంకా మళ్ళీ చాలామంది అయితే ఇంగ్లీష్లో టైప్ చేస్తూ ఉంటే నాకు ఇంగ్లీష్ రాదని చెప్పగానే మీరు మీ మొబైల్లో తెలుగు యాప్ను డౌన్లోడ్ చేసుకొని మరీ తెలుగులో కామెంట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేశారు. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. మరి ముఖ్యంగా ప్రతిరోజు కూడా నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా నాకు సపోర్ట్ ఉన్న వాళ్ళని అయితే చెప్పకుండా నేను ఉండలేను. సన్నీ, విక్కీ, మస్తాన్ మీరు ముగ్గురు స్టార్టింగ్ నుంచి ఉన్నారు. ఇంతవరకు కూడా లైవ్ ఎండ్ చేసే రోజు వరకు కూడా మీరు సపోర్ట్గా ఉన్నారు. మీకు thank you so much. అలాగే సన్నీ అయితే వెనుకుండి బ్యాడ్ కామెంట్స్ వచ్చే కామెంట్స్ అన్నీ రిమూవ్ చేస్తూ, సునందన్ కూడా అలాగే బ్యాడ్ కామెంట్స్ని రిమూవ్ చేసుకుంటూ నాకు సపోర్ట్ చేస్తూ చాలా మంచిగా సపోర్ట్ చేశారు. అలాగే మస్తాను లైవ్ ఎండ్ చేసే రోజు కూడా నాతో చాలా మంచిగా మాట్లాడారు. Mastan, thank you very much. ఎందుకంటే మీరు నా గురించి ఎంత మంచిగా ఆలోచించకపోతే మీరు నాతో అలా మాట్లాడరు. లక్కీ నువ్వు మన వాళ్ళు డైలీ లైవ్కి వచ్చేవాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు ఫేస్ లైవ్ చెయ్యి, లేదంటే ఫోటో సెట్ చేసి లైవ్ చెయ్యి లక్కీ, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి అన్నావు. Thank you Vicky గారు, thank you so much. మీరు నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక ఫ్రెండ్గా మంచిగా ట్రీట్ చేశారు, అందుకని thank you so much. అలాగే ఉషా కూడా ఎంతో సపోర్ట్ చేసింది నాకు. ఉషా నీకు కూడా thank you so much. ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆదరించారు. నేను లైవ్ మానుకోవడం అనేది నాకైతే నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు మీతో ఎంత మంచిగా మాట్లాడేదాన్ని. నేను కొంచెం డల్గా ఉన్నా కూడా మీరు నన్ను నవ్వించడానికి ఎంతో ట్రై చేసేవాళ్ళు, ప్రయత్నించేవాళ్ళు. మరి ఒకరోజు నేను ఏదో బ్యాడ్ కామెంట్ వచ్చిందని బాధపడితే ఆ రోజు సన్నీ, సునందను, విక్కీ, మస్తాను, అలాగే అన్నపూర్ణమ్మ, ఉషా, ధర్మ గారు అందరూ కూడా ఎన్ ఆ రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అరే ఏంటి, నేనెవరు, నేను బాధపడితే వీళ్ళకేంటి, ఎందుకు ఇంతలా వీళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారని నేను ఇప్పటికీ కూడా నాకు గుర్తొచ్చినప్పుడు నిజంగా మంచిగా హెల్ప్ చేశారు అని నేను హ్యాపీగా ఉన్నాను. అలాగే ఇక లైవ్లో లైవ్కి వచ్చి సపోర్ట్ చేసేది కాదు, లైవ్ చెయ్యకపోయినా నేను మీ లక్కీగా మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను చదువు వచ్చిన వాళ్ళు YouTube start చేయడము, చదువు వచ్చిన వాళ్ళు వీడియోస్ ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకోవడం, థంబ్నైల్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. కానీ ఒక్క నాకు ఇంగ్లీష్ రాకుండా YouTube గురించి నాకు ఏమంత రూపాయికి పావల భాగం కూడా నాకు YouTube గురించి తెలియదు. తెలియకపోయినా కూడా నేను రన్ చేసుకుంటూ ఇంతవరకు ఏడు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చి మంచి టైం రావడానికి నిజంగా మీ అందరి సపోర్టే నాకు ఇంతవరకు వచ్చింది. లైవ్ల వల్ల అయితే చాలామంది మంచిగా సపోర్ట్ చేశారు. అందరికీ కూడా thank you so much. Baji గారు, అలాగే మస్తాను, విక్కీ, సునందన్, ఉషా, సన్నీ, ఇంకా చాలామంది ఉన్నారు. మీ అందరికి కూడా మీ పేర్లన్నీ చెప్పలేకపోయాను, I'm sorry, ఏమనుకోవద్దు. మళ్ళీ ఏంటంటే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియోస్ అన్నీ చూడండి, చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మిమ్మల్ని పలకరిస్తుంటాను. ప్రతిరోజు మార్నింగ్ ఒక వీడియో పెట్టినప్పుడు నేను ఈరోజు పొద్దున చాలా ఎదురు చూశాను, మీరందరూ కామెంట్ చేస్తారు, పలకరిస్తారని చెప్పేసి ఎదురు చూశాను. కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు. కానీ మీ లక్కీగా రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియోస్ అన్నీ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ మధ్య పరిచయమైన సుశాంత్ గారు, మీకు కూడా thank you so much. మంచి మంచిగా కొటేషన్స్ చెప్తూ మంచిగా హ్యాపీగా మాట్లాడారు. Thank you so much అండి. మీకు కూడా ప్రతి ఒక్కరిని నా ఛానల్ అని చెప్పడం కాదు, మీ లక్కీ ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కానీ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయినప్పుడు కంపల్సరిగా ఒకరోజు లైవ్ అయితే పెడతాను. మీ రోజు మీరు ఆ రోజు మీరందరూ వచ్చి నన్ను సపోర్ట్ చేయాలని, మీ ఆదరణ, మీ ప్రేమ, మీ అభిమానం నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం లైవ్లో కలుసుకోకపోయినా మీరు నాకు కామెంట్ చేస్తూ ఉండండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మీరందరూ ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని, మీరందరూ నాకు సపోర్ట్గా ఉండాలని, నా వెనకుండి నన్ను నడిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Okay, bye friends. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి. నేను మీ లక్కీని.